Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఆరోగ్యకరమైన beetroot తో చాలా సింపుల్గా చాలా టేస్టీగా beetroot ఇష్టం లేని వాళ్లకు ఇలా beetroot rice లేదా beetroot pulihora ఇలా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తరువాత 2.5 టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పును వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తరువాత పచ్చిశనగపప్పు 1.5 టీ స్పూన్, మినపప్పు 1.5 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, తుంచుకున్న ఎండుమిరపకాయలు 3 వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి అన్నీ వేగిన తరువాత తరిగిన పచ్చిమిరపకాయలు 3 నుంచి 4, కరివేపాకు కొద్దిగా వేసుకొని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. తరువాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువని వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. తరువాత పావు కిలో beetroot ను బాగా కడిగి తొక్కు చెక్కుకొని ఇలా తురుముకొని వేసుకోవాలి. వాటర్ తాగే గ్లాస్తో అయితే 1.5 గ్లాస్ వరకు beetroot తురుము వేసుకొని హై ఫ్లేమ్లో ఇది పచ్చివాసన పోయేంత వరకు 3 నుంచి 4 నిమిషంల పాటు వేయించుకోవాలి. తరువాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఇలా చిక్కగా గుజ్జులా తీసుకుని వేసుకోండి. అలాగే తగినంత ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఇది దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. తరువాత నేను పావు కిలో రైస్ను బాయిల్ చేసి చల్లారబెట్టుకుని పెట్టుకున్నాను. ఈ రైస్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వాటర్ తాగే గ్లాస్తో 1.5 గ్లాసు బియ్యాన్ని ఉడికించుకుని చల్లారబెట్టుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్తో కూడా తయారు చేసుకోవచ్చు. దీనిని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. beetroot ఇష్టం లేని వాళ్లకు ఇలా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.